టీడీపీ నాయకులు మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు నర్సీపట్నం పోలీస్ స్టేషన్కు వెళ్లి తమ కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు పోలీసులపై. అనేక కేసులు పెండింగ్లో ఉన్నా పట్టించుకోని పోలీసులు చిన్న విషయానికే కేసులు పెట్టడం ఏంటంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికీ తెలుసు. గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్వనాశనం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. వ్యవస్థలను నాశనం చేశాడండి. ఈ వ్యవస్థలో ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉండాలి, అది ధర్మం. ఇది ఎలక్షన్ దగ్గర ఒక 10 30 రోజుల్లో మాట్లాడుతున్నాను నేను. 30 రోజుల్లో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటికైనా వ్యవస్థ మారాలి కదా. అది ఇష్టం అంత పోలీస్ వ్యవస్థ మా ఇష్టం అనుకుంటారు వీళ్ళంతా. ఏంటి దౌర్జన్యం ఏంటి? ప్రజలు తిరుగుబాటు చేస్తే మీ స్టేషన్ ఎక్కడ ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓపికగా ఉన్నారు, అన్నాళ్ళు ఒప్పుకుంటాం, దానికి హద్దులు ఉంటాయి. రాత్రి చూశాను, రాత్రి నాకు 11 గంటలు తెలిసింది. కొండ, బుజ్జి ఇద్దరు దగ్గరికి రాత్రి 2-3 సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ని బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ. ఎందుకు గొడవ? ఏ తప్పు చేశాడని ఎమ్మెల్యే చెప్పేది అరెస్ట్ చేస్తారు మీరు? ఏంటి కారణం ఏంటి? సింపుల్ ఇష్యూ, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట. ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా, భారతదేశంలో, దేశంలో మొత్తం, ప్రపంచం మొత్తం సోషల్ మీడియా వాడుతున్నారు. ఈ పోలీసులు తెలీదా సోషల్ మీడియా గురించి? పెద్ద కబుర్లు చెప్తున్నారు, నీతిమంత కబుర్లు చెప్తున్నారు. ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా? మన ఈవేళ చూశారు, నాతవరం మండలం మరిడయ్య గారని 3 ఫిర్యాదులు ఇచ్చాడు అతని మీద. అతని మీద అటాక్ జరిగితే చాలా ఘోరంగా అతన్ని బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళడం. అతను దళితుడు. ఏంటట అక్కడ నాతవరం బార్డరు, ఈస్ట్ గోదావరి బార్డర్లో భారతి గారి పేరు మీద కొంతమంది లాటరైట్ ఏది తవ్వేస్తూ ఉంటే ఇతను దాని మీద ఏమో కంప్లైంట్ ఇచ్చాడు.
తవ్వేస్తున్నారండి, అనాథ తవ్వేస్తున్నారని చెప్పి కోర్టులో వేసాడు. కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద వాళ్ళందరూ వచ్చారు, ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఆ కోపం పెట్టుకొని ఇతను నానా హింసలు పెడతామంటే, గవర్నమెంట్ ఆస్తులు కాపాడడానికి ప్రయత్నం చేసిన మరిడిని పోలీసులు రక్షణ ఇవ్వాల్సింది పోయి అతని మీద అటాక్ జరుగుతుంటే మీరు యాక్షన్ తీసుకున్నారే? 3 ఫిర్యాదులు ఇచ్చాడు. నా మీద రాత్రులు బాగా అటాక్ ఇస్తున్నారండి, నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారండి అని. ఇప్పుడు ఎన్ని రోజులు ఇచ్చి అప్పుడే 2 ఇయర్స్ దగ్గర అవుతుంది. దీని మీద యాక్షన్ తీసుకున్నావా? దీనికి సీఏ గారు సమాధానం చెప్తారా, ఏఎస్పీ గారు సమాధానం చెప్తారా, లేదా Anakapalli లోని ఎస్పీ గారు సమాధానం చెప్తారా?